లోక్సభ ఎన్నికల్లో కవిత అరెస్ట్ ప్రభావం ఎంత? నమస్తే. లిక్కర్ స్కామ్లో నిండా కూరుకుపోయిన కవిత, రిమాండ్ రిపోర్ట్లో ఈడీ సంచలన విషయాలు, ఊహించని పరిణామంతో గులాబీ బాస్ ఆందోళన. కవిత అరెస్ట్పై కేసీఆర్ మౌనం దేనికి సంకేతం? బీఆర్ఎస్ కు సానుభూతి వర్కౌట్ అవుతుందా? పార్లమెంటు ఎన్నికలకు ముందు కవిత అరెస్టు వ్యవహారం తెలంగాణలో కాకరేపుతోంది. కవిత అరెస్టును ఊహించని బీఆర్ఎస్ అధినేత ఇప్పుడు ఏం చేయబోతున్నారనేది చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్, బీజేపీలు కుట్ర చేసి కవితను అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ అంటుంటే ఆ కుట్ర బీఆర్ఎస్, బీజేపీ కలిసే చేశాయని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. కవిత అరెస్టుపై అటు తండ్రి కేసీఆర్, తెలంగాణ పర్యటనలో ఉన్న మోదీ స్పందించకపోవడం ఆశ్చర్యంగా ఉందనే లాజిక్ ను కాంగ్రెస్ బయటకు తీస్తోంది. అదే సమయంలో కవిత అరెస్ట్ కుట్ర ప్రకారమే జరిగిందనే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి హైలైట్ చేశారు. పార్టీల వాదన ఎలా ఉన్నా ఇప్పుడు తెలంగాణ రాజకీయాలపై కవిత అరెస్ట్ ప్రభావం ఎంత ఉంటుంది? సానుభూతి ఓట్లు బీఆర్ఎస్ కు వస్తాయా? కేసీఆర్ ఎందుకు స్పందించడం లేదు అనే అంశాలే హాట్ టాపిక్ గా మారాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితను అరెస్ట్ చేస్తారని ఎవరూ ఊహించలేదు. ఢిల్లీ నుంచి 10 మంది ఈడీ అధికారుల బృందం సైలెంట్ గా వచ్చి కవిత ఇంట్లో సోదాలు చేసింది. అయితే సింపుల్ గా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇలాంటి పరిస్థితిని ఊహించని బీఆర్ఎస్ నేతలు గట్టిగా ప్రొటెస్ట్ చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. గ్రేటర్ మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఎవరూ కవిత ఇంటి వద్దకు రాలేదు. కేటీఆర్, హరీష్ రావు మాత్రమే వచ్చారు. బీఆర్ఎస్ కు ఏమాత్రం ఆలోచించుకునే నిర్ణయం లేకుండా ఈడీ అధికారులు తమ పని తాము చేసుకుపోయారు. వాస్తవానికి కవిత అరెస్ట్ తతంగం ఎప్పటి నుంచో నడుస్తోంది. 2 ఏళ్లుగా డైలీ సీరియల్లా సాగుతూ వచ్చింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కవితను అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ కు ప్లస్ అవుతుందనే ఆలోచనలో బీజేపీ వెనకడుగు వేసిందని అంటూ ఉంటారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో పరిస్థితులు మారిపోయాయి. 10 ఏళ్లు అధికారంలో ఉన్న గులాబీ పార్టీ ఓడిపోవడంతో బీజేపీ దూకుడు పెంచింది. ఆ పార్టీ సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలను లాక్కొని వారిలో చాలా మందికి పార్లమెంటు టికెట్ ఇచ్చింది. ఆ తర్వాత కవిత అరెస్ట్ జరిగింది. ముందు బీఆర్ఎస్ ను దెబ్బకొట్టి ఆ తర్వాత కాంగ్రెస్ ను టార్గెట్ చేసేలా బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ కు అవకాశం ఇవ్వకుండా వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలుచుకోవాలనే లక్ష్యంతో బీజేపీ ఉంది. కానీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న సమయంలో ఇలాంటివి బీఆర్ఎస్ పై సానుభూతి పెంచుతాయనే ఆందోళన పార్టీలో వ్యక్తమవుతోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. పార్టీకి చెందిన ముఖ్య నేతలంతా వెళ్లిపోతుండటంతో పోటీ చేసేందుకు అభ్యర్థులే దొరకడం లేదు. ఇలాంటి సమయంలో కవిత అరెస్టు ద్వారా సానుభూతి ప్రయోజనం పొందే రాజకీయ అవకాశం వచ్చినట్లయింది. తెలంగాణ సెంటిమెంట్తోనే కేసీఆర్ 2 ఎన్నికలను గెలిచారు. కానీ మూడోసారి అసెంబ్లీ సమరంలో కేసీఆర్ కు ఏ సెంటిమెంట్ పనిచేయలేదు. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల ముంగిట కవిత అరెస్టుతో కేసీఆర్ సానుభూతి రాజకీయం చేస్తారా, చేసిన ఫలితం ఉంటుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. కవితపై తెలంగాణలో అవినీతి చేశారని కేసు పెడితే అది రాజకీయమయ్యేది. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసు పెట్టారు. అది కాస్త విచిత్రమైన కేసు. మహిళా నేత అయి ఉండి లిక్కర్ స్కామ్ చేయడం ఏమిటన్న ప్రశ్న చాలా వర్గాల నుంచి వస్తోంది. అయితే ఈ కేసుతో తనకు సంబంధమే లేదని కవిత చెబుతున్నారు. కానీ ఆమెకు వ్యతిరేకంగా బలమైన ఆధారాలు ఉన్నాయని, నిందితులు అందరూ అప్రూవర్లుగా మారారు, వచ్చిన సొమ్ముతో కవిత ఆస్తులు కూడబెట్టుకున్నారని చెబుతున్నారు. లిక్కర్ కుంభకోణంలో కవిత పాత్రపై ఈడీ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలను వెల్లడించింది. లిక్కర్ కేసులో కవితే కీలక వ్యక్తి అని, ఆమె ప్రధాన కుట్రదారు, లబ్ధిదారని ఈడీ కీలక విషయాలను పొందుపరిచింది. సౌత్ లాబీ పేరుతో ఈ స్కామ్లో కవిత కీలకంగా వ్యవహరించినట్టు ఈడీ పేర్కొంది. మాగుంట శ్రీనివాసులరెడ్డి, రాఘవ, శరత్చంద్రారెడ్డిలతో కలిసి కవిత ఈ కుట్ర పన్నారని రిపోర్టులో పేర్కొన్నారు. లిక్కర్ పాలసీని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు కవిత ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల రూపాయలు ముడుపులు ముట్ట చెప్పారని ఈడీ ఆరోపిస్తోంది. ఇందులో భాగంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, ఇతర మంత్రులను కలిసి కవితనే మొత్తం డీల్ సెట్ చేసినట్టుగా రిపోర్టులో పేర్కొన్నారు. ఈ క్రమంలో కవిత arrest అక్రమమని ప్రజలు నమ్మడం కష్టమన్న వాదన ఉంది. ప్రజలు నమ్మితే మాత్రం పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కు మద్దతు వస్తుంది. అది లోక్సభ ఎన్నికల్లో ఓట్ల రూపంలో కనిపిస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటి అవకాశాలు మాత్రం కనిపించడం లేదు. 7 రోజుల ఈడీ కస్టడీలో అసలేం జరగబోతుంది? ఆ తర్వాత కవిత జైలుకెళ్తారా లేక బెయిల్పై వస్తారా అనే ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ పరిస్థితుల్లో కేసీఆర్ నోరు విప్పి మాట్లాడకపోవడం ప్రతి ఒక్కరిని విస్మయానికి గురిచేసింది. మొత్తంగా ఓవైపు కూతురు arrest, మరోవైపు పార్టీ నేతలంతా చేజారిపోతున్న వేళ కేసీఆర్ లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి రాజకీయం చేయబోతున్నారనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.